హాయ్ అండి, street style లో చికెన్ పకోడా ఇంట్లో ఉన్న వాటితోనే చాలా సింపుల్గా తయారు చేసుకోవచ్చు. అది ఎలాగో చెప్పేస్తాను, చూసేయండి. ఫస్ట్ చికెన్ బాగా వాష్ చేసుకొని చిన్న చిన్న ముక్కలు కట్ చేసుకొని ఇందులో సాల్ట్, పసుపు, అదేవిధంగా కారం, లైట్గా నిమ్మరసం, అదేవిధంగా గరం మసాలా పొడి, లైట్ ఫుడ్ కలర్, అల్లం వెల్లుల్లి పేస్ట్, కొత్తిమీర, పచ్చిమిర్చిని వేసుకుని బాగా మిక్స్ చేసుకోవాలి. నెక్స్ట్ ఇందులోకి బియ్యం పిండి, కార్న్ఫ్లోర్ వేసుకోవాలండి. లైట్గాని కొంచెం కొంచెంగా వేసుకోవాలి. దీని ప్లేస్లో కొంతమంది మైదా వేస్తారు, కొంతమంది శనగపిండి వేసుకుంటారు. బియ్యం పిండి, కార్న్ఫ్లోర్ అయితే చాలా బాగా వస్తుంది. లాస్ట్లో ఆయిల్ వేసుకొని బాగా మిక్స్ చేసుకుని 2 అవర్స్ పాటు ఫ్రిడ్జ్లో పెట్టుకొని నానబెట్టుకొని ఉంచుకోవాలి. 2 అవర్స్ తర్వాత మనము బాగా వేడి చేసిన నూనెలో విడివిడిగా చికెన్ ముక్కలు ఫ్రై చేసుకోవాలి. అదే మనం పకోడీలా ముద్ద ముద్దగా వేసేసామంటే అంటుకుపోతాయండి, మనకి పకోడా మాదిరిగా రావు. ఈ విధంగా మీడియం ఫ్లేమ్ మీద మాత్రమే ఫ్రై చేసుకోండి, లేకపోతే పైన కలర్ అనేది వచ్చేసి లోపల అనేది పచ్చి పచ్చిగా ఉంటుంది. నచ్చిందా లైక్ చేసి షేర్ చేయండి. Thanks for watching.